Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం విటమిన్ సి, ఈ ప్రోటీన్స్ ఉన్న కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొత్తిమీర ఒకటి పెద్ద కట్ట తీసుకొని శుభ్రతగా కడిగి పెట్టుకున్నాను. పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. మీడియం సైజు టమోటాలు రెండు. కొత్తిమీరని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీని తీసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. పుదీనా కొంచెం, మీడియం సైజు టమోటాలని మధ్యలో సీడ్ తీసి కట్ చేసి వేసుకోండి. ఎండుమిరపకాయలు రెండు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని మొత్తం వేసుకోండి. చిన్న లెమన్ సైజు చింతపండును వేసుకోండి. వన్ ఫోర్త్ కప్పు నూనె. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ బాండీ పెట్టుకొని మూత పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర అంతా ఇట్లా దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. కొత్తిమీర అంతా బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మగ్గాలి. చూడండి, కొత్తిమీరలో వాటర్ అంతా ఇంకి ఆయిల్ బయటకు వస్తుంది. అప్పుడు మనకి కొత్తిమీర పచ్చడి రెడీ అయినట్లు. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. జీలకర్ర one tablespoon, one inch అల్లం ముక్క కట్ చేసి వేసుకోండి. అల్లం వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఒకటి రెమ్మలు తీసి వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం గోరెచ్చగా ఉండగా వేసుకోండి, వేడి మీద వేయొద్దు. కొంచెం పసుపు వేసుకోండి, కలర్ బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే మన రోట్లో నూరుకున్నట్టు ఉంటుంది పచ్చడి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూడండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ కొత్తిమీర పచ్చడిని మీరు ఇలాగే తయారు చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.